వర్గీకరణ విధించిన దగ్గర నుంచి మరి ఈరోజు అసలు నిజంగా ఎవరికి వర్తిస్తుంది వర్గీకరణ? ఒక లెక్కన చూస్తే అసలు రిజర్వేషన్ అనేది ఎవరికి, ఏ క్యాస్ట్కి ఎలా వర్తిస్తుంది? మా కాస్ట్కి ఎంత ఇచ్చారు? ఎవరికైనా ఒకవేళ అడిగేటప్పుడు మీ క్యాస్ట్కి రిజర్వేషన్ ఎంత అంటే ఏమో నాకు తెలియదన్నా, రిజర్వేషనా అది ఎలా ఉంటుంది అంటే ఏంటన్నా అనే క్వశ్చన్లే ఉండిపోతున్నాయి తప్ప అసలు నిజంగా రిజర్వేషన్ ఎంత అంటే ఏ క్యాస్ట్ కూడా ఆ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తులు కూడా అది తెలియకపోవడం చాలా బాధాకరం అని చెప్పాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో ఇందులో సబ్ క్యాస్ట్లు కూడా ఉన్నాయి. మరి మనం గమనించాలి. ఇందులో తెలంగాణ అలాగే మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో లెవెల్లో చూసుకుంటే ఓబీసీలకి మినిమం 29% మరి వారికి కేటాయించడం జరిగింది. మరి ఎస్సీలకి ఎంత కేటాయించారు? అందులో మరి మాలలకి ఎంత, అందులో మాదిగలకి ఎంత, కింద స్థాయిలో ఉన్న మరి రెల్లీలకి ఎంత? మరి అని చూసుకుంటే సింగిల్ 1% రెల్లీలకి ఇచ్చి మిగతా పర్సెంట్లన్నీ మాలలు మాదిగలకి ఇస్తే నిజంగా గమనించాలి. మరి వీరికి ఏడేసి ఏడేసీలకు 14 ఇచ్చి మరి చివరిలో మరి 1% అని అంటే దీన్ని ఎలా చూడాలి? ఈ విషయం మీద మనతో పాటు మాట్లాడడానికి మరి రెల్లి సహోదరులు ఎవరైతే ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సురేష్ గారు చెప్పండి, అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మరి రెల్లి క్యాస్ట్ అంటే రెల్లి కులాలని పక్కన పెడుతున్నట్టు మరి కనబడుతుంది, దీనికి ఏమంటారు
సార్? నిజంగా వాస్తవానికి అంటే ఇప్పుడు 1% ఇచ్చారు. అంటే ఒకనప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు మాలా మాదిగ సోదరులు ఎక్కువ మంది ఉండేవారు. ఆ టైంలో వాళ్ళకి పర్సంటేజ్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. దానికి మేమైతే అడ్డుపడలేదు. కానీ ఎప్పుడైనా విభజన జరిగిందో ఆ టైంలోని ఆంధ్రాలోని మా రెల్లి కులస్తులు చాలా ఎక్కువ మంది ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, రెడ్డిలు కానీ కమ్మలు కానీ లేదంటే ఏ నాయకులైనా సరేను మిగతా వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప మా రెల్లీకి అయితే ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదు. మీరు చూశారు, ఎప్పుడైతే మన కరోనా టైంలోని సవాళ్ళు ఎత్తడం కానీ, లేదంటే వాళ్ళు ముట్లు కడగడం కానీ, లేదంటే మా బీచ్లో పడిపోయిన సవాళ్ళు కానీ, ఎక్కడ ఎవరు కావాలనన్నా మా రెల్లీలు అవసరం అయ్యారు. కానీ ఈ రోజు రిజర్వేషన్కి వచ్చేటప్పుడు మాత్రం మా రెల్లీలు అయితే కనిపించట్లేదు. ప్రభుత్వానికి మేము నిలదీస్తున్నాం, ఏదైతే మాలా మాధవ సోదరులకి న్యాయం చేస్తున్నారో అదేవిధంగా వాళ్ళతో పాటు కూడా మాకు సమాన హక్కులు కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మాల ఉపక మాదిగా అంటే ప్రభుత్వాలకి రెండే కనబడుతున్నాయి. అంటే రెల్లీలు కనబడపోవడానికి కారణం, ప్రధాన కారణమే
ప్రధాన కారణం అంటే ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారన్న. పవన్ కళ్యాణ్ గారు ఏమని చెప్పారు? రెల్లీలు 1,30,000 మంది ఉన్నారు అని అన్నారు. నిజంగా ఆయనకి మేము అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడిన రెల్లీల కోసం మాట్లాడిన ఏకైక వ్యక్తి ఆయనే. అందుకోసం అనేసి మా రక్తాన్ని చెందించుకోవడను ఈ రోజు కూటమి ప్రభుత్వం మేము గెలిపించుకున్నాం, న్యాయం చేస్తారనేసి అనుకున్నాం. కానీ ఈ రోజు మాకు న్యాయం జరగట్లేదు. న్యాయం జరగట్లేదు అంటే మాకు ఏదైతే 1% ఇచ్చారో అది ఆడవాళ్ళకి చెందుతుంది. అంటే మగవాళ్ళ పరిస్థితి ఏముంది అంటే మేము కట్లు కట్టడాలు పట్టుకొని ఉండాలా, లేదంటే గంజాయి అమ్ముకోవాలా, మందు అమ్ముకోవాలా, రౌడీలుగా తయారవ్వాలా, లేదంటే మా క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేయాలా? మాకు ఇది కంపల్సరీగాను కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు మాకు కంపల్సరీగా సమాధానం చెప్పాలి.
రైట్, సురేష్ గారు, ఎలక్షన్లు వచ్చాయంటే మొట్టమొదటిగా రెండు తెలుగు రాష్ట్రాల లెవెల్లో ముందు ఎవరు కనబడతారంటే రెల్లిపేట కనబడుతుంది. అది కార్పొరేటరా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఎవరైతే పోటీ చేస్తున్నారు. మరి ఎలక్షన్లకు వచ్చి వస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు, ఇవన్నీ బాగా జరుగుతున్నాయి. ఓట్లు అడిగిన తర్వాత, ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ ఒక్క నాయకుడు కూడా కనబడట్లేదు. దానికి కారణాలు ఏమండి?
అన్న మీ అందరికి తెలిసిందే, నేను లాస్ట్ టైం జనసేన పార్టీలో పోటీ చేశాను. రాష్ట్రం మొత్తం మీద అతి తక్కువ ఓట్లు ఓడిపోయిన రెల్లో నేనే 84 ఓట్లతో ఓడిపోయాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారితో 45 నిమిషాలు ఏ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడలేదు, ఎంపీలు కూడా మాట్లాడలేదు. 45 నిమిషాలు నేను ఒక్కడిని మాట్లాడాను. కానీ ఈ రోజు కూడాను మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మా రెల్లి కులస్తులందరూ ఒక అమాయకత్వంలోనే పడిపోయి కూటమి ప్రభుత్వం మేము గెలిపించుకున్నాం. అదేవిధంగా మాకు ఏ విధంగా మాకు సాయం చేస్తారో మేము చూస్తున్నాం, దానికోసం మేము ఎదురు చూస్తున్నాం. మాకు 5% రాకపోతే మాత్రం మేము కంపల్సరీగాను మా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఏదైతే ఇచ్చారో అది రద్దు చేసి మేము కంపల్సరీ కొత్త పార్టీ మేమైతే రెల్లి పరంగా మేము కంపల్సరీ మేము పోటీ చేస్తాం.
రైట్, మరి ఇంత అధిక శాతంలో ఉన్న మరి రెల్లీలు పక్కన పెట్టి 29% అంటే పర్సెంటేజ్ ఓబీసీలకి మాత్రమే ఇచ్చారు. దీంట్లో వివక్షత ఏమైనా మీకు కనబడుతుందా?
అన్న వాస్తవానికి కనిపిస్తుంది. ఏదైతే 15% ఇచ్చారో మనలో మనకి డివైడ్ చేస్తున్నారు, మాలా మాదిగలు రెల్లని డివైడ్ చేస్తున్నారు. మాకైతే మాత్రం 1% వద్దన్న, లేదంటే ఏకుమ్మడిగాను ఎస్సీలు అందరూ కలిపే మేము ఉంటాం, కలిపే సాధించుకుంటాం. వీళ్ళందరూ కలిపి ఏం చేస్తున్నారంటే బీసీలు, రెడ్డీలు, కమ్మాలు వీళ్ళందరూ రాజకీయంగా అసెంబ్లీలో కూర్చొని మా రెల్లీలకి అన్యాయం చేస్తున్నారు. ఏదైతే వచ్చే ఎలక్షన్స్ ఉన్నదో మా రెల్లీలు కంపల్సరీ మేము బుద్ధి చెప్తాం, వాళ్ళకి కన్ఫామ్గా చెప్తాం.
మరి ఇందులో బీసీకి సుమారు 7% ఉందన్న బీసీలకి. మరి బీసీ బి ఒకటి ఉంది, ఇందులో వాళ్ళకేమో 10% ఇచ్చారు. అందులో బీసీసీ అంటే క్రిస్టియన్, ఎవరైతే ఎస్సీ నుంచి మాలా మాదిగలు వెళ్తున్నారో వాళ్ళకి క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకున్నప్పటికి వాళ్ళకి బీసీసీ అయిపోతుంది. మరి వీళ్ళందరికీ పర్సెంటేజ్ హై లెవెల్ నుంచి మరి రెల్లి క్యాస్ట్ని పక్కన ఎందుకు పెడతారు? ప్రధానమైన కారణాలు.
అన్న ఒక జనాభా, వాళ్ళ జనాభా చూపించమని చెప్పండి అన్న. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నారంటే వాళ్ళు దాంట్లో ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, అందరు డిపార్ట్మెంట్లో వాళ్ళే వాళ్ళు వాళ్ళు సర్దుబాటు చేసుకొని మా రెల్లి కులానికి అరగదొక్కుతున్నారు. ఈ నా కొడుకులు రోడ్లు తొట్టడానికే పనిచేస్తారు, పళ్ళు అమ్ముకోవడానికే పనిచేస్తారు, చెత్తలు ఒడ్డానికే పనిచేస్తారు, చావులు ఎత్తడానికే పనిచేస్తారు, లేదంటే గొడవలకే పనిచేస్తారు అని ఒక ముద్ర మాలోని కలిపారు. దానివల్ల వాళ్ళకి రిజర్వేషన్లు ఎక్కువ వెళ్తున్నాయి, మేము కనిపించట్లేదు. ప్రభుత్వం ఏదైనా సరేను మాకు పోన్లేండి, మేము ఎమ్మెల్యే పోటీ చేయడానికి మా దగ్గర డబ్బు సాయం లేదు. కనీసం ప్రభుత్వం ఎమ్మెల్సీ ఏదైతే నామినేట్ పదవులు ఉన్నా అవి ఇస్తే మా గొంతు మేము వినిపిస్తాం కదన్నా చట్టసభల్లోని. అది కూడా మాలో జరగట్లేదే
ఈ కోణంలో చూసుకుంటే మాదిగలకి పక్షాన పోరాడడానికి మందకృష్ణ ఉన్నాడు, మాలల పక్షాన పోరాడడానికి కారం శివాజీ ఉన్నాడు, మరి రెల్లీల పక్షాన పోరాడడానికి ఎవరున్నారు?
అన్న. చెప్తున్నాం కదా, మా దాంట్లో చాలా ఎక్కువ మంది నాయకులు ఉన్నారు, కానీ మనకి అణగదొక్కుతున్నారు. ఏం చేయమంటారు? మాలోనే డివైడ్ చేస్తున్నారు, ఒకళ్ళు ఒకరు డివైడ్ చేస్తున్నారు. దానివల్ల మా రెల్లు కులస్తులు ఇప్పటికే అలాగే నట్టడిగినే ఉండిపోయాము.
రానున్న దినాల్లో ఒకవేళ పరిస్థితి ఇలాగే ఉండి 1%కి మిమ్మల్ని పర్మనెంట్ చేస్తే రానున్న దినాల్లో మీ యొక్క నాయకులుగా మీ ఉధృత ఎలా ఉంటుంది?
అన్న మీ అందరికీ తెలుసు, నేను 84 ఓట్లు పోయాను జనసేన నుంచి పోటీ. ఈ రోజు నేను పార్టీ నుంచి బయటకు ఎందుకు వచ్చానంటే 98 ఓట్లోనే అతి తక్కువ ఓట్లో ఓడిపోయిన ఒక రెల్లు కులస్తు నేను. నేను ఎక్కడైతే పెరుగుతానని చెప్పేసి నన్ను అణగదొక్కారు. కనుక నేను ఎవరికి అమ్ముడు పోకుంటానో ఒక నిజాయితీ పల ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాను. అది జేడి లక్ష్మణ్ గారు. ఆ పార్టీ నుంచి ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా సౌత్లో పోటీ చేశాను. మా కులస్తులకి ఏదో నా వంతు సాయం చేయాలని చెప్పేసి నేను బయటికి రావడం జరిగిందన్న.
రైట్ సురేష్ గారు, అంటే మినిమం మేము దగ్గర దగ్గర సహోదరులు చాలా లక్షల వరకే చెప్పారు. అంటే 13 జిల్లాల్లో కేవలం వైజాగ్లోనే సుమారు ఎక్కడ ఏ పండగైనా కొండగూడు పండుగ అయితే సుమారు కనబడదంతా రెల్లి సోదరులే, ఇంకెవరు కనబడరు. ఎక్కడ బొబ్బిలి, సాలూరు ఇవన్నిటి నుంచి వచ్చేస్తారు మొత్తం. ఈ శ్యామనగర్, ధర్మానగర్, రెల్లి వీధి మొత్తం చలవతోట అంతా నిండిపోతారు. మరి ఇంత జనాభా కనబడుతున్నారు వైజాగ్లో. సుమారు ఎంత జనం వైజాగ్, సుమారు వైజాగ్లో ఎంత జనాభా ఉంటారు?
సార్ వైజాగ్లోనే 44 రెల్లి వీధులు ఉన్నది. రెల్లి వీధికి 2000 చొప్పున వేసుకున్నా ఇక్కడ దరిదాపు ఒక 96,000 వరకు ఉన్నాం, అంటే లక్ష వరకు. అంటే మాకు తెలిసినంత వరకు సార్, అర్థమైందా? అంటే విశాఖ జిల్లాలోనే, అంటే ఓన్లీ నడిబొడ్డులో ఉన్న వీధిలో చెప్తున్నాను, ఇంకా దూర దూర ప్రాంతాల్లో ఉన్న చెప్పలేదు. ఈ విశాఖ జిల్లాలోనే ఎంతమంది ఉంటే ఉన్న 26 జిల్లాల్లోనే ఎంతమంది ఉంటారో మీ ఊహాగానికే మేము వదిలేస్తున్నాం. దరిదాపు మాకు 18 లక్షల నుంచి 20 లక్షల వరకు మా రెల్లీలు ఉన్నాం సార్. ఈ రెల్లీలు మీరు గుర్తించట్లేదు. మీరు ఎక్కడైనా మేము హాస్టల్లో చదువుకుంటే రెల్లోడు అంటే కొద్ది కొంచెం దూరం పెడుతున్నారు. అదేవిధంగా ఈరోజు లోన్లు ఇస్తున్నారు. 11వ తారీఖు నుంచి మేము ఎస్సీ లోన్లు పెట్టుకోవాలి. అప్లికేషన్ పెట్టేంత వరకే మా బాధ్యత. కానీ రెల్లు అనేటప్పుడు రెడ్ మార్క్ పెడుతున్నారు.
ఎందుకట తత్వాన్ని
రెడ్ మార్క్ పెడుతున్నారు అంటే రెల్లోడు దేనికంటే జనాలకు తక్కువ కాదు. వాడు గడవలకే వెళ్తాడు, ఆటోలో వేసుకుంటారు, తుడిచిన పని చేసుకుంటారు, పళ్ళు అమ్ముతారు, వాళ్ళు ఏం డబ్బులు కడతారు?
అది కాదు సురేష్ గారు, ఇప్పుడు అమ్మ పెట్ట పెట్టదు, కొడుకును అడుక్కు తిననవదు. వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వరు, వాళ్ళు అమ్ముకుని మరి బతకాలని మరి వాళ్ళకే బతుకుతారు, లేదనుకుంటే మరి చేపల పని చేసుకుని బతుకుతారు. మరి వీళ్ళు ఉద్యోగాలు పోయి ఏమి చేయకపోయి మరి రెడ్ మార్క్ పెట్టి అక్కడ బ్యాంకులో లోన్ ఆపేస్తే ఎలా బతుకుతారు మీరు?
అదే కదా సార్ చెప్తున్నాం. ఈ రోజు ఎండల్లోనే మీరు చూశారు. అంటే మొట్టమొదటిగా ఇప్పుడు చెప్తున్నాం, మా రెల్లెలు తప్ప ఏ ఒక్కరు కూడా పళ్ళు పేర్లు చెప్పలేరు. అలాంటి ఈ రోజు పళ్ళు అమ్ముకుంటున్నారు. వాళ్ళు మార్కెట్లో అమ్ముకోవడం పెట్టి, మేము గంపలు పట్టుకొని తిరగడం పెట్టి, రోడ్లు మేము తొడ్డు పెట్టి, ఆ నా కొడుకులు హ్యాపీగా పడుకోవడం పెట్టి, మాకు లోన్లు అడిగితే బుట్టలో అమ్ముకుంటావమ్మా, నువ్వేం కడతావు అని చెప్పేసి రెడ్ మార్క్ పెట్టడం, నువ్వు తుడుచుకుంటావమ్మా నీకెందుకమ్మా లోను, నువ్వు కట్టగలవు అని చెప్పేసి రెడ్ మార్క్ పెడుతున్నారు. కానీ మిగతా వాళ్ళకైతే మాత్రం లోన్లు యథావిధంగాను, ఎందుకంటే మాలా మాదిగ సోదరులోనే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అలాగే ఎస్సీ కార్పొరేషన్లో కూడా ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు కనుక వాళ్ళకి సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. మా దాంట్లో కూడా చాలా మంది చదువుకుని వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఈ యొక్క 1% వల్ల మాకు ఉద్యోగాలు రావట్లేదు. ప్రతి ఒక్కరు కుర్రోళ్ళు కూడా ఈ రోజు నిజంగా తమ్ముడు ఏ ఊరి మీది? కేడీపేటలోని 36 కడప ఉన్నారు సార్. అందులో బీఈడీ అయిపోయిన వాళ్ళు కనీసం 100 మంది ఉంటారు. బీఈడీ అయిపోయిన వాళ్ళు 100 మంది ఉంటారు. ఈ రోజు డిఎస్సి ప్రకటిస్తున్నారు. అంటే ఈ రోజు రిజర్వేషన్ ఇచ్చేస్తే వాళ్ళ ఉద్యోగాల పరిస్థితి ఏంటి? అంటే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాలా, లేదంటే మళ్ళీ పళ్ళు అమ్ముకోవాలా, లేదంటే మళ్ళీ పాకి పనే చేసుకోవాలా, లేదంటే దొంగ పనే చెయ్యాలా? అంటే బీడీ చదువుకొని కూడాను మాకు ఏ ఉపాధి లేకపోతే ఎలాగా? అది మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి ఏదైతే మా రక్తాన్ని చెందించి వాళ్ళు గెలిపించామో అదే విధంగా మా రెల్లీలకి ఈ రోజు గుర్తుపెట్టుకొని సరైన న్యాయం చేస్తారనేసి మా రెల్లి ప్రజలు ఎదురు చూస్తున్నాం.
రైట్. మరి మనతో పాటు ముస్తఫా, చాలా మంది మరి రెల్లి తమ్ముళ్ళు ఉన్నారు, అన్నలు ఉన్నారు, వారితో కూడా మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే ఓ పక్క విద్య కానీ ఉద్యోగం కానీ రాజకీయ రంగాల్లో ఏ రంగంలో చూసినా రెల్లి అసలు ఎక్కడ కనబడట్లేదు అన్న. అసెంబ్లీలో చూడండి, పార్లమెంట్లో చూడండి, ఎమ్మెల్సీలు కూడా చూడండి. అంటే మీకు అర్థమవుతుందా? అంటే పెద్దల సభల్లో కూడా అంటే వీళ్ళే, అంటే ఐస్తాయి చౌదరి, నాయుడులు, రెడ్డిలు వీళ్ళే ఉంటున్నారు. అంటే పరిపాలన ఎప్పుడు వీళ్ళే చేయాలా? అంటే మీకు అవకాశం వద్దా?
ఇప్పుడు మరి ఇలాంటి ధోరణితో ఉండబట్టే మాలమాదిగలు అభివృద్ధి చెందారు, మరి రెల్లీలు అభివృద్ధి చెందలేదు. ఎందుకు అభివృద్ధి చెందలేదంటే మరి ఓట్లు హక్కు వినియోగించుకోవడానికి అయితే రెల్లీలు కావాలి. కానీ ప్రతి గవర్నమెంట్కి మేము హెచ్చరించేది ఒకటే, గవర్నమెంట్ పరంగా మేము అందరినీ గవర్నమెంట్ హెచ్చరించేది ఒకటే, రెల్లీలు ఓటు వేయడానికి అయితే రెల్లీలు కావాలి. కానీ పర్సెంటేజ్ ఇవ్వడానికి ఎందుకు రెల్లీలు కావాలి, ఎందుకు వద్దనుకున్నారో గవర్నమెంట్ మాకు తెలియపరచాలి. మరి అంబేద్కర్ రాజ్యాంగం రచించిన 15% రిజర్వేషన్ని మరి మాలమాదిలకే వస్తే మరి రెల్లీలు అట్టడుగునున్న రెల్లీలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో వెనకబడి ఉన్న మరి రెల్లి బిడ్డలకి మరి ఏ న్యాయం చేస్తారో గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ మాకు తెలియపరచాలి.
ఎందుకంటే అట్టడుగున ఉన్నారు. మరి పెద్ద పెద్ద మార్కెట్లు ఉంటాయి, ఆ మార్కెట్లో మాకు కొట్లు ఉండవు, మాకు తట్టాపుట్ట మీద మేము అమ్ముకోవడమే. అలాగే మా శవాలు పీనుగులు ఎత్తడానికి మా వాళ్ళు కావాలి, కానీ రిజర్వేషన్ అందడానికి అయితే మా వాళ్ళు అవసరం లేదు. అలాగని చెప్పేసి మేము ఈ రోజు రిజర్వేషన్ సుప్రీంకోర్టు గైడెన్స్లో వచ్చింది. కానీ సుప్రీంకోర్టు గైడెన్స్లో ఏం చెప్పింది, మీరు అన్ని సమగ్రంగా పాత కులగణన చేస్తున్నారు. 2011 కులగణన మాకు వద్దు, మాకు 2026 కులగణన, 2024 కులగణనలోనే మాకు న్యాయం చేకూర్చాలి. 1,30,000 జనాభాని మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. అలా కాకుండా మా జనాభా లెక్కను మొత్తం మాల మాదిరి లెక్క చెప్తున్నారు. ఏమని, మీరు 33 లక్షలు, మీరు 36 లక్షలు అని చెప్తున్నారు. మా కులగణన చెప్పండి, మాకు వివరించండి, మా కులగణన ఎంత, 13 లక్షల, 18 లక్షల, 25 లక్షల? మాకు రాష్ట్రం మొత్తం మా కులగణన కొత్త కులగణన చేసి, కొత్త కులగణన చేసిన తర్వాతే మాకు రిజర్వేషన్ కల్పించండి. 2026లో నోటరీ విధానం చేస్తానన్నారు, జిల్లాల వేదిక చేస్తానన్నారు. అలా కాదు, మాకు కావాల్సింది మాకు డిఎస్సి మీరు ఇస్తారు, ఈ ఇచ్చేటప్పుడే మాకు దీంట్లో ఎవరైనా ఇవ్వండి.
అప్పుడు డిఎస్సి
2026లో మీకు న్యాయం చేకూరుస్తాం, మేము చేకూర్చిన తర్వాత డిఎస్సిలో కూడా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మాకు గవర్నమెంట్ ఎవరైనా తెలియాలి.
డిఎస్సి కావాలి మాకు,
అంతేగాని మాకు రెల్లీలకు మాత్రం 1% ఇస్తే మాత్రం మేము సహించం, డిఎస్సి కూడా అడ్డుపడతాం.
డిఎస్సి కూడా అడ్డుపడతాం, అడ్డుపడతాం. ఏదో డిక్లేర్ చేయకుండా
ఎందుకంటే అన్ని కలెక్టర్ ఆఫీసులు ముట్టడిస్తాం, ఎంఆర్ ఆఫీసులు ముట్టడిస్తాం, అన్ని ఎంతమంది ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా ముట్టడించి వాళ్ళు ఇళ్ల మీదకి వెళ్ళి మేము అందరినీ కూడా మా నినాదాన్ని మేము తెలియపరుస్తాం.
మీ పేరు?
నా పేరు ఎర్రసీట్ అప్పన్ బాబు, మాది గొలుగొండ మండలం కేడీపేట, అనకాపల్లి.
అప్పన్ బాబు గారు, ఇప్పుడు మీ పక్కన ఉన్న ఎస్టీ చూద్దాం, అంటే షెడ్యూల్ తెగలు, వాళ్ళు సింగిల్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మినిమం ఎంత ఇచ్చారంటే 6% ఇచ్చారు. మీకు వారికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, మీరు గమనించారు లేదు? అంటే మీకు ఒక లాంగ్వేజ్ ఉంది, సపరేట్ లాంగ్వేజ్, వారికి ఒక సపరేట్ లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్కి లిపి లేదు, మీ లాంగ్వేజ్ లిపి లేదు. మరి మీకు ఎస్టీ హోదా ఎందుకు కల్పించట్లేదు?
మేము కూడా చాలా మంది మా ఎస్టీ పరివార ప్రాంతంలో మా రెల్లీలు ఉంటున్నారు. అక్కడ బయట నుంచి వెళ్ళిన మాలలకేమో వాల్మీకి అంటున్నారు, కిందకు వస్తే మాల అంటున్నారు, పైకి వెళ్తే ఎస్టీ అంటున్నారు. మరి వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికేట్ కూడా మాకు ఇవ్వట్లేదు గవర్నమెంట్. అలాగే గవర్నమెంట్ వచ్చిన ఎస్సీ కార్పొరేషన్ రిలీజ్ అవ్వట్లేదు. అలాగే హౌసింగ్లు కూడా మాకు ఇవ్వట్లేదు. అలాగే మా రెల్లి బిడ్డలు ఎస్టీ ప్రయోగ ప్రాంతంలో ఉండి అనాధికారంగా బతుకుతున్నారు తప్ప ఎక్కడ మా వాళ్ళకి కనీసం పర్సెంటేజ్ అధికారం ఉండలేదు. అలాగే మాకు ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు కంపల్సరీగా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, అలాగే ఎంపీ సీట్లు ఇవ్వాలి, కార్పొరేటర్లో మాకు స్థానం కల్పించాలి, అలాగే ఎమ్మెల్సీలుగా మా వాళ్ళకి స్థానం కల్పించాలి. ఎమ్మెల్సీ కోటాలోను, గవర్నమెంట్ ఎమ్మెల్యే కోటాలోను, లేకపోతే గవర్నర్ కోటాలోనూ మా కంపల్సరీగా మా ఎమ్మెల్సీ ఒకరు ఉండాలి. లేని పక్షాన మేము మాలమాదిగల కింద ఎప్పుడు బానిసలుగా బతకడానికి మేమైతే సుముఖంగా లేము. ఇప్పటి వరకు మా రెల్లీలు కళ్ళు తెరలేదు, ఇలాగే సాగిపోతుంది అనుకున్నారు తప్ప ఈ వర్గీకరణలో మందకృష్ణ మాదిగ మాకు కూడా అన్యాయం చేశారు. మమ్మల్ని రండి మాదిగ దండోరకు రండి అని చెప్పారు. వేలల్లో మా జనాభా వెళ్ళాం, మా రెల్లి సోదరులు వెళ్ళాం, ప్రతి మీటింగ్ లో మేము అరెస్టులు అయ్యాం.
మా
మా జనాభా చూపించి ఈ రోజు మాలమాదిగలు ఏం చేస్తున్నారు? అభివృద్ధి పరంగా లబ్ధి పొందిన 15% రిజర్వేషన్ ఆ రోజుల్లో మాలలు పొందారు. మన 2009 నుంచి మాదిగలు సోదరులు కూడా ఐఏఎస్, ఐపీఎస్ లో ఉన్నతమైన అధికారులు పొందారు. ఈ రోజు రెల్లీలకి ఏ అధికారం ఏదీ లేకుండా మొత్తం మీద ఈ పర్సంటేజ్లు కూడా మాకు అన్యాయం చేద్దామని చూస్తున్నారు. మేము దీనికైతే మేము సహించాం. కలిసికట్టుగా రెల్లీలందరూ, రాష్ట్రం మొత్తం రెల్లీలందరూ కలిసికట్టుగా పోరాడతాం. కనీసం ఈ పర్సంటేజ్ తెచ్చుకునే వరకు కూడా మేము ఏకతాటి మీద నడుస్తామని చెప్పేసి ఇటు కంపల్సరీగా డిఎస్సిని కూడా అడ్డుకుంటాం. అలాగే మాల కార్పొరేషన్ అన్నారు, మాది కార్పొరేషన్ అన్నారు, కానీ రెల్లీలు కూడా కంపల్సరీగా కార్పొరేషన్ ఉండాలి. ఆనాడే రెల్లీలకి సమగ్ర న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఒక రెల్లి బిడ్డగా ఆవేదన చెందుతున్నాం.
అంటే ఈ రిజర్వేషన్ పరంగా చూసుకుంటే సుమారు ఓబీసీలకే 29% ఉంది. మీకేమో ఎస్సీలకేమో 15% ఇచ్చారు, పక్కనున్న ఎస్టీలకేమో 6% ఇచ్చారు, మిగతా మరి బీసీఏకేమో 7% ఇచ్చారు, ఆ పక్కన ఉన్న బీసీబీకేమో 10%, బీసీసీకేమో 1%, బీసీడీకేమో 7%, బీసీఏ అంటే ముస్లిం సోదరులు వారికేమో మినిమం తక్కువలో తక్కువ 4% ఇచ్చారు. ఇంత పర్సెంటేజ్ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ జనగణన సుమారు మీ రెల్లి జనగణన ఎంత ఉంటుంది?
మాకు 18 లక్షల నుంచి 19 లక్షల వరకు ఉంటారని మాకు అంచనా. ఎందుకంటే ఒక విశాఖ నుంచి శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు చూసుకుంటే మా రెల్లీలు భారీగా ఉన్నారు. మాదిగులు కంటే మాల రెల్లీలు మాలలు ప్రతి గ్రామాల్లో ఉంటారు. మరి అలాంటప్పుడు మరి ఎంఆర్పిఎస్ అని చెప్పేసి ఆ రోజు ఎంఆర్పిఎస్ నాయకులు మాకు మోసం చేశారు. అది కరెక్ట్ కాదు. మేము కృష్ణానికి ఒకటే అన్నాం, అన్న ఆ రోజు ఉద్యమాలు అని చెప్పి మా రెల్లి బిడ్డల్ని వెనకాల తిప్పుకున్నారు. ఈ రోజు రిజర్వేషన్కి వచ్చేసరికి ఒక్క మాట మీరు మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? ఏ మీరు కూడా మాలపక్షాన్ని అయ్యారా?
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే వర్గీకరణ పేరు మీద మిమ్మల్ని వాడుకొని వదిలేశారట.
మీకు
అది వాస్తవం.
అది వాస్తవం. ఎందుకంటే మేము ప్రతి దగ్గర నేనే 2-3 సార్లు అరెస్ట్ అయ్యాను. మాదిగ దండోరాలకు వెళ్ళి మేము మా బిడ్డలు ఆకలితో ఉన్నాం. తుని రైల్వే స్టేషన్ లో తునిలో అరెస్ట్ అయ్యాం, విజయవాడలో అరెస్ట్ అయ్యాం. మరి ఇలాంటప్పుడు మా రెల్లి బిడ్డలకి ఎందుకు న్యాయం చేయరని చెప్పేసి మేము మందకృష్ణ మాదిగని మేము నిలదీసి అడుగుతున్నాం. ఎందుకంటే మీ బిడ్డలు మీకు గౌరవం. మరి మా రెల్లి బిడ్డల కోసం మేము ఏం పోరాడాలి, మేము ఏం తినాలని చెప్పేసి రెల్లి బిడ్డలుగా మేము ఆవేదన చెందుతున్నాం. అలాగే కృష్ణని, అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, మన డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మా స్థానిక మంత్రులందరినీ కూడా మేము ప్రశ్నిస్తాం, మేము నిలదీస్తాం. ఈ సందర్భంగా ఈ తెలియపరిచేది ఏంటంటే రాష్ట్రం మొత్తం మన రెల్లి బిడ్డలు ఒకే తాటి మీద నడిచి ఈ రిజర్వేషన్లో 5% రిజర్వేషన్ కల్పించే వరకు మనం కలిసికట్టుగా పోరాడదామని చెప్పేసి ఈ సభాముఖంగా మన అందరినీ కూడా తెలియపరచుకున్నాం. రెల్లి బిడ్డలకి కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి మేము గ్రామ గ్రామాల నుంచి, మేము మారుమూల గ్రామాల నుంచి ఉద్యమం స్టార్ట్ చేసామన్నా. అలాగే ఉద్యమం స్టార్ట్ చేసిన కాడి నుంచి నిరంతరంగా ప్రతి గ్రామం తిరుగుతున్నాం. రెల్లి బిడ్డలు చైతన్యవంతులు అవ్వాలి. రెల్లి బిడ్డలకి ఈ రోజు చదువు పరంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా మా వాళ్ళకి వెనకబడి ఉన్నారు. అలాంటి మా జాతిని వదిలేసి అది అభివృద్ధి పరిచిన మాలలకి మాదులకి గవర్నమెంట్ చేయూతలు ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము కంపల్సరిగా ఈ డిమాండ్స్ ని కంపల్సరిగా 5% రిజర్వేషన్ కల్పించే వరకు మేము కలిసికట్టుగా పోరాడతామని చెప్పేసి మేము తెలియపరుచుకున్నాం.
రైట్ అప్పన్న గారు, అంటే ఫైనల్గా 5% మీరు అడుగుతున్నారు. 5% అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది ఇంకా ప్రభుత్వం, రేపు ఇంకా చూసుకుంటే ఇంకో 4 years దగ్గరలో ఉంది. ఈ 4 years ఒకవేళ వీళ్ళు అలాగా మిమ్మల్ని నీరు గార్చినట్టు అలాగా లాగించారా, తమ్ముడు చూద్దాంరా అన్న చూద్దాంరా, ఎవరైతే నాయకులు వాళ్ళ భుజాల మీద చేయలేసి, లేదంటే మళ్ళీ మందకృష్ణ మాదిగతో లేకపోతే కారం శివాజీతోనో వీళ్ళందరితో మళ్ళీ మాటలు మంత్రాలు చేసి దీన్ని ఇలాగ ఈ 5 సంవత్సరాలు కూడా ఒకవేళ జర్నీ తీసుకెళ్ళిపోతే, ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వెళ్ళేప్పటికి ఏముండదు, జీరో. అలాంటప్పుడు అలాగే జరిగితే ఈ యొక్క రాష్ట్ర నాయకులకి కేంద్ర నాయకులకి అప్పన్న గారిగా మీరేం చెప్పండి?
రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, అంతా గ్రామ గ్రామంలో ఉన్న పట్టణంలో ఉన్న మా రెల్లి సోదరులు ఒకటే విజ్ఞప్తి, రానున్న ఈ టర్మ్లో కానీ మనకి న్యాయం జరగకపోతే వచ్చే టర్మ్లో మన రెల్లి సోదరులు మొత్తం ఓటు హక్కుకై పరిష్కరించుకుని మనం ఏ ఓటు ఎవరికి ఏ అవసరం లేదు, మనకు రావాల్సిన హక్కులు మనకి ఎలాగా వస్తాయి? ఇప్పుడు ఈ రోజు రాజ్యాంగపరంగా వచ్చిన హక్కే మనకి రాలేనప్పుడు ఎవరు ఎమ్మెల్యే అయితే మనకెందుకు, ఎవరు ఎంపీ అయితే మనకెందుకు? అలాంటప్పుడు మనకి ఓటు హక్కుకి ప్రతి ఒక్కరు పరిష్కరించి ప్రతి రాష్ట్రానికి, ప్రతి జిల్లానికి, ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి మేము పాంప్లెట్స్ ఇస్తాం. అలాగే మీడియా ద్వారా తెలియపరుస్తాం. మీలాంటి పెద్ద పెద్ద మీడియా ద్వారా కూడా మేము తెలియపరుస్తాం. కంపల్సరీగా రానున్న ఎలక్షన్లో భారీ సాగిస్తాం. అది మాత్రం గవర్నమెంట్ గుర్తించుకొని మా రెల్లీలకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ మేము తెలియపరుచుకున్నాం.
పరిస్థితి అయితే ఇది. ఏదేమైనప్పటికీ కూడా రెల్లి సోదరులు ఒకటే అడుగుతున్నారు, మాకు కావాల్సింది మెయిన్ రిజర్వేషన్. ఏదైతే మరి మాదిగలకి 7%, మాలకి 6% ఇచ్చారు, మరి మిగతా పర్సెంటేజ్ ఏదైతే ఉందో అది మాకిమ్మని వారు కోరుతున్నారు. వారైతే గొంతమ్మ కోరికలు అయితే ఏమీ కోరట్లేదు. నిజంగా వాళ్ళు అడిగేది ఏంటంటే 1% ఇస్తే మాకు ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి, మా యొక్క కొడుకులు కూతురులు ఎవరైనా ఉంటే వాళ్ళు చదువుకున్న చదువులు ఏమవ్వాలి, అది ఎటువైపు వెళ్ళాలి. ఏదేమైనప్పటికీ కూడా మరి పైనున్న రాజులు అంటే ఎమ్మెల్యేలు, పైన అధికారులు ఎవరైతే ఉన్నారో, మరి కలెక్టర్ స్థాయిలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి వీళ్ళందరూ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈరోజు ఓట్లు కావాలంటే రెల్లోడు కావాలి, మరి ఓట్లు కావాలంటే సేపర పని కావాలంటే రెల్లుడు కావాలి, మరి రెల్లోడు ఎక్కడైతే అక్కడ కావాలి. కానీ మరి మాకు పర్సెంటేజ్ ఇచ్చే సమయానికి వచ్చినప్పటికీ దరిదాపులకు కూడా ఎవరు రావట్లేదు. దీని అంతటికీ కారణాలు ఏంటంటే మరి మమ్మల్ని వివక్షతో చూస్తున్నారు. మాకు కావాల్సింది 1% కాదు, మీరు ఇచ్చే 1% మాకు వద్దు, మాకు కావాల్సింది 5% కావాలని వారు కోరుతున్నారు. ఇలాగే కానీ కొనసాగితే రానున్న దినాల్లో ఇంకా పోరాటం ముందుకు వెళ్తుందని, లేదంటే 1% విషయంలో పక్కన పెట్టి మాకు 5% ఇచ్చే వరకు కూడా మేము పోరాడతామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.